కొంతమందికి ఎంత మూర్ఖత్వమో, ఎవ్వరు చెప్పినా వినరండి. అందరు నా మాట వినాలి, నేను మాత్రం ఎవరి మాట విననంటారు. అలాంటి వాళ్ళు ఖచ్చితంగా నష్టపోతారు, నో డౌట్. అది నా మాట కాదు, దేవుని మాట. నీ మాటలు నీ మార్గాలు సరిచేసే వాళ్ళు ఏదన్నా చెప్తే కరెక్ట్ చేసుకో, రెక్టిఫై చేసుకో, మార్చుకో, పర్వాలేదు. నీకేం అన్నీ తెలిసినంత జ్ఞానవంతుల్లా ఫీల్ అవ్వద్దు. కొంతమంది ఐన్స్టీన్లా ఫీల్ అయిపోతూ ఉంటారు, నాకు అన్నీ తెలుసు. ఏముండదు అక్కడ, అప్పుడే ఇంటర్మీడియట్కి వచ్చి ఉంటాడు, ఏమీ తెలియదు. కానీ ఫీలింగ్ ఏంటంటే I know everything, నాకు అన్నీ తెలుసు. దైవజనులు దేవుని వాక్యం నుండి బోధిస్తూ ఉంటే నచ్చదు ఆ మాటలు. తల్లిదండ్రులు ఏమైనా చెప్తుంటే ఆ మాటలు నచ్చవు. ఎవరైనా నువ్వు బాగాలేదురా, నువ్వు నీ పరిస్థితి బాగాలేదంటే నచ్చవు. మూర్ఖత్వము, మూర్ఖమైన మాటలు, ఆ తర్వాత కుటిలమైన మాటలు. ఈ రోజుల్లో మనుషులకు ఎంత కపటోపాయాలండి, ఎంత కపటంగా మాట్లాడుతున్నారు, ఎంత కుటిలంగా మాట్లాడుతున్నారు. వాళ్ళ పని అయిపోతే చాలు. ఎదుటి మనిషిని ఉన్నప్పుడు మీ అంతటి వారు లేరండి అంటారు, అవతలికి పోగానే వేస్ట్, నమ్మేశాడు చూసావా, పెద్ద గొప్పళ్ళ ఫీల్ అయిపోయాడు, మనం జోక్స్ వేసుకుంటున్నాం తెలియలేదు. అవునండి, ఈ రోజుల్లో యవనస్తుల్లో ఎంత సెటైరికల్గా మాట్లాడుతున్నారండి. ఒక కాలేజ్లో ఫ్యాకల్టీని తీసుకోండి, వాళ్ళు వెళ్ళిపోగానే వాళ్ళని ఎన్ని రకాలుగా మాట్లాడుకొని నవ్వుకుంటారో. దైవ సేవకుల్ని కూడా తూలనగా మాట్లాడే వాళ్ళు లేరా? కనీసం తల్లిదండ్రి అని కూడా చూడకుండా లెక్క చేయకుండా మాట్లాడే వాళ్ళు లేరా? దోషపూరితమైన మాటలు. దేవుడు అంటున్నాడు, నువ్వు చేసే పాపము ఒకవేళ పెద్ద పెద్ద దొంగతనాలు లేకపోతే పెద్ద పెద్ద హత్యలు ఇలాంటివి చేయకపోవచ్చు, కానీ నోటి ద్వారా వచ్చే అపవిత్రమైన మాటలు నీ జీవితానికి పాపంగా అంటుకుంటున్నాయి. ఆ తర్వాత మనం గమనించినట్లయితే సామెతల గ్రంథం 18వ అధ్యాయం 20వ వచనం చూడండి. సామెతల గ్రంథం 18వ అధ్యాయం 20వ వచనం, ఒకని నోటి ఫలము చేత వాని కడుపు నిండును, తన పెదవుల ఆదాయము చేత వాడు తృప్తి పొందును. జీవ మరణములు నాలుక. ఇది చాలా ఇంపార్టెంట్ వర్డ్ అండి, చాలా ప్రాముఖ్యమైన మాట. దేవుడు అంటున్నాడు, జీవ మరణములు నీ గుండె వశం అనట్లా. యూజువల్గా బాడీలో ఇంపార్టెంట్ పార్ట్ ఏదండి? చేయి లేకుండా బ్రతకగలం, కాలు లేకుండా బ్రతకగలం, కన్ను లేకుండా బ్రతకగలం, వినికిడి శక్తి లేకుండా బ్రతకగలం, ఒక కిడ్నీ లేకపోయినా బ్రతకగలం, ఇంకేదైనా ఏదైనా లేకుండా బ్రతకగలం, కానీ హార్ట్ లేకుండా బ్రతకగలిగే మనిషి ఉన్నాడా? కానీ దేవుడు జీవమరణములు గుండె వశం అనట్లేదు, జీవమరణములు నాలుక వశం అంటున్నాడంటే try to understand how important our mouth is. మన నోరు, మన మాటలు ఎంత ముఖ్యమో ఒక్కసారి ఆలోచన. నువ్వు ఆశీర్వదించబడాలన్నా నీ నోరే, నువ్వు శపించబడాలన్నా నీ నోరే. Do you know that?
చాలామంది అనుకుంటారు నేను చేసే పనులను చూసి దేవుడు నాకు ప్రతిఫలం ఇస్తాడని. కాదు, దేవుడు మాటల్ని కూడా చూసి ప్రతిఫలం ఇస్తాడు. హల్లెలూయా. అర్థమవుతుందండి? చాలామంది అనుకుంటారు క్రియల వరకు వెళ్ళాక అప్పుడు చూస్తాడులే దేవుడు అని. యేసయ్య మత్తయి సువార్త 5, 6, 7 వచనాల్లో కొండ మీద ప్రసంగంలో అంటాడు, నీ చూపులు అపవిత్రమైతే చాలు నువ్వు పాపం చేసినట్లే, ద్రోహి అని నీ సహోదరుని అంటే చాలు నువ్వు పాపం చేసినట్లే. Just by uttering some words, just by some unholy thoughts నువ్వు అపవిత్ర పడిపోయినట్టే. నువ్వేదో చేశాక అప్పుడు నేను పాపిని, లేకపోతే ఎవరో పట్టబడ్డాక. ఈ రోజుల్లో యవనస్తులు ఎలా ఉంటున్నారండి? అన్ని రకాల ఇష్టానుసారమైన పనులు చేస్తూ అమ్మ నాన్న అడిగితే చూపించమనండి, నేను ఏమైనా చేశానా? వాళ్ళు ఏదైనా తప్పు మార్గంలో ఉన్నారని ఎవరైనా వచ్చి వాళ్ళ అమ్మ నాన్నకి చెప్తే నా మీద నిందలు వేస్తున్నారు, నేను ఎంత పర్ఫెక్టో తెలుసా అది ఇది అంటున్నారు. సెల్ ఫోన్లో మెసేజ్లు పంపించినవన్నీ డిలీట్ చేసేయడం, కాల్ లాగ్లో చేసే తప్పుడు కాల్స్ అన్ని డిలీట్ చేసేయడం, ఈమెయిల్లో పంపించే తప్పుడు మెసేజ్లని డిలీట్ చేసేయడం. అమ్మా నాన్న దగ్గరకు వచ్చేసరికి చూడండి నా ఫోన్ చెక్ చేసుకోండి అంటున్నారు. నువ్వు డిలీట్ చేసావు కానీ దేవుడి దగ్గర అది లెక్కలో లేదా? దేవుడు చూడలేదా? రహస్యమైన ఆయనకి తేట తెల్లం కాదా? రహస్యమైన ఒకరోజు ఆయన బయలుపరిచే దినము రాదా? నీ పాపం ఎన్ని రోజులు దాచుకుంటావు? జీవ మరణములు నాలుక వశము. దేవుని వాక్యం సెలవు. నీ మాటల విషయంలో కూడా నువ్వు జాగ్రత్తగా ఉండు. అపవిత్రమైన మాటలు, అపవిత్రమైన పెదవులు కూడా దేవునికి హేమ.